ఎన్ని కఠిన చట్టాలు వచ్చినప్పటికీ కొందరి కామాంధుల్లో ఎటువంటి మార్పు లేదా చలనం కనిపించడం లేదు. ఆడది కనిపిస్తే చాలు అమాంతం రెచ్చిపోతున్నారు. కామంతో కొట్టుమిట్టాడుతున్నారు. వావి వరుసలు మర్చి ఒక మృగంలా ప్రవర్తిస్తున్నారు. అర్ధరాత్రి మహిళ ఒంటరిగా తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుందనే మాటలను పక్కకు పెడితే పట్టపగలే మహిళలకు రక్షణ కరువవుతోంది. నమ్మిన వారే మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. తాజాగా గార్డెన్ సిటీ బెంగళూరులో ఇలాంటి దారుణమే చోటు చేసుకుంది. బెంగళూరు నగరం కోరమంగళ ప్రాంతంలో గురువారం అర్ధరాత్రి దాటి శుక్రవారం తెల్లవారుజామున ఓ మహిళపై నలుగురు కామాంధులు విరుచుకుపడ్డారు. ఆమెపై గ్యాంగ్ రేప్కు పాల్పడ్డారు. నలుగురిలో ఒకరు ముందుగా యువతితో పరిచయం పెంచుకున్నాడు. మహిళకి తన పాత స్నేహితుడినంటూ మాటలు కలిపాడు. గత జ్ఞాపకాలను గుర్తు చేయడంతో ఆ యువతి ఆ యువకుడిని నమ్మింది. అక్కడి నుంచి ఆ యువతిని సరదాగా తను పనిచేసే హోటల్కు తీసుకుని వెళ్ళాడు. కాసేపు మాటలు కలిపాక హోటల్ టెర్రస్ పైకి ఆ మహిళను తీసుకుని వెళ్ళాడు. అక్కడ తన మరో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వీరందరూ కలిసి ఒక్కసారిగా మహిళపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. అనంతరం ఆమె దగ్గరున్న విలువైన వస్తువులను దోచుకుని అక్కడి నుంచి పారిపోయారు. వెంటనే తేరుకున్న మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ముగ్గురు అనుమానితులుగా ఉన్న అజిత్, విశ్వాస్, శివులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో ఇద్దరిని పశ్చిమ బెంగాల్లో పట్టుకోగా మరొకరిని ఉత్తరాఖండ్లో అరెస్ట్ చేశారు. నాలుగో వ్యక్తి పరారీలో ఉన్నాడు. నిందితులంతా బెంగళూరులోని HSR లేఅవుట్లో ఉన్న హోటల్లో పనిచేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. శుక్రవారం ఉదయం 7:30 నుంచి 8 గంటల ప్రాంతంలో తమకు గ్యాంగ్ రేప్పై సమాచారం అందిందని డీసీపీ సారా ఫాతిమా తెలిపారు. మొత్తం నలుగురు కలిసి మహిళపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డట్టు చెప్పిన డీసీపీ బాధితురాలిని మెడికల్ టెస్టులకు పంపించి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. బాధితురాలు తన ఫ్రెండ్ను కలిసేందుకు అక్కడికి వెళ్ళినట్లు ప్రాథమిక విచారణ ద్వారా తెలిసింది. పూర్తిస్థాయి దర్యాప్తులో మిగతా అంశాలు వెలుగులోకి వస్తాయని డీసీపీ ఫాతిమా పేర్కొన్నారు. బాధితురాలు ఢిల్లీ వాసిగా చెప్పిన డీసీపీ ఆమెకు పెళ్ళయిందని, బెంగళూరులో సెటిల్ అయినట్లు వివరించారు. ప్రస్తుతం బాధితురాలి ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ఫ్రెండ్ అని నమ్మిన వెళ్ళిన ఆ మహిళకు అంత ఘోరం జరగడం చాలా అన్యాయం అని భావిస్తున్నారా? మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.